ప్రభుత్వ ఉద్యోగం మీ లక్ష్యమా? Group four, S I, constable, bank, R R B, S S C పరీక్ష ఏదైనా లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుభవం గల టాప్ మోస్ట్ ఫ్యాకల్టీచే మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా ఆర్ఎస్బి అంటే ఇరవై సంవత్సరాల నమ్మకం. Contact nine three nine three seven eight seven three seven three. Download R S B education app.
Hi friends, మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ New Year. జీవితంలో స్థిరపడాలని, ఈ సమాజంలో గుర్తింపు తెచ్చుకోవాలని, ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని ఎంతోమంది విద్యార్థులకి ఓ కల. ఈ నూతన సంవత్సరంలో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీ కల నిజం కావాలని rsb education మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ నూతన సంవత్సర సందర్భంగా rsb education మీకు ఒక బంపర్ ఆఫర్. సో ఈ సందర్భంగా మీరు జనరల్గా ఏ పోటీ పరీక్ష అంటే మనకి త్వరలోనే ఏపీ group two exam జరగబోతుంది, ప్రిలిమినరీ ఎగ్జామ్. అలాగే ఎస్ఎస్సి జీడీ ఎగ్జామ్ ఉంది, బ్యాంక్ ఎగ్జామ్ ఉంది. సో ఆర్ఆర్బీ సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతున్నాయి. సో ఇందులో మనకు మీరు ఏ కోర్స్లో ఎక్కడైనా జాయిన్ కావాలనుకున్నా మీరు ఖచ్చితంగా ముందుగా చూడాల్సింది ఏంటంటే అక్కడ ఉన్న ఫ్యాకల్టీని, అంటే అక్కడ ఉన్న ఫ్యాకల్టీ ఎంత ఎలా ఉన్నారు, సో అనుభవం గల ఫ్యాకల్టీ ఉన్నారా లేదా అనేది మీరు ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. సరైన ఫ్యాకల్టీని మనం సెలెక్ట్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ మనం సక్సెస్ అయినట్టే. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏపీ group two మనకు సంబంధించిన ఫ్యాకల్టీ rsb education ఫ్యాకల్టీ తీసుకుంటే ఫైవ్ డిఫరెంట్ సబ్జెక్ట్స్కి మనకి ఫైవ్ సిక్స్ ఫ్యాకల్టీస్ ఉంటారు ఇక్కడ. ఇందులో కూడా అందరూ కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ, అంటే లక్షలాది మంది విద్యార్థులకి బోధించడం గల ఫ్యాకల్టీ మీకు ఉంటారు. సో ఇక్కడ మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఫ్యాకల్టీ తీసుకుంటే history Venkatesham sir, civils faculty, twenty two years plus experience ఉంది. అలాగే గిరిధర్ సార్ సివిల్స్ ఫ్యాకల్టీ, ఇక్కడ sir best faculty award winner, so geography teach చేస్తారు. అలాగే మనకి ఇండియన్ సొసైటీ భారతీయ సమాజం మంజుల మ్యామ్ టీచ్ చేశారు, senior faculty, fifteen years plus experience ఉన్న ఫ్యాకల్టీ. అలాగే కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీ తీసుకుంటే మనకి Rajendra Sharma sir civils faculty, fifteen years plus experience ఉన్న ఫ్యాకల్టీ. అలాగే కరెంట్ అఫైర్స్ మరొక సార్ కూడా టీచ్ చేశారు, Vemula Saidul sir, R C Reddy I A S faculty, twenty two years experience ఉన్న ఫ్యాకల్టీ. అలాగే విఎన్ రాజు సార్, అంటే నేనే టీ మీకు మెంటల్ ఎబిలిటీ టీచ్ చేశాను గ్రూప్ టూకి. ఇక్కడ అంటే మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇంత టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ చే మీ క్లాస్ అనేవి చాలా తక్కువ ఫీజుకి మీకు ఈ క్లాస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఏం చేస్తారంటే ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఈ కోర్స్ అనేది అంటే మనకు కేవలం వన్ రూపీకి మాత్రమే మీకు ఆ కోర్స్ అనేది కనిపిస్తుంది.
ఈ కోర్స్ అనేది మీరు ఏ కోర్స్ అయినా తీసుకోవచ్చు. అంటే ఇందులో ఏపీ గ్రూప్ టూ కానీ, టీఎస్ కావచ్చు, లేదా ఎస్ఐపిసి, ఏపీ గ్రామ సచివాలయం, bank R R B S S C, S S C G D constable, S B I clerks కానివ్వండి, అర్థమెటిక్, రీజనింగ్, ఇలా మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి. కేవలం ఒక్క రూపాయికే మీకు ఆ కోర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అయితే మీరు ఈ కోర్స్ తీసు ఈ ఏ కోర్స్ అయినా కానివ్వండి, అంటే ఇక్కడ ఏపీ గ్రూప్ టూ ఫ్యాకల్టీ కాదు, మిగతా కోర్స్ సంబంధించిన ఫ్యాకల్టీ తీసుకుంటే కూడా అందరు కూడా మీకు టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ ఉంటారు. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత, అంటే వన్ రూపీ మీరు జస్ట్ పే చేస్తే మీకు క్లాస్ అన్నీ ఓపెన్ అవుతాయి. అంటే ఆల్ సబ్జెక్ట్స్, అంటే మీకు ఏ కోర్స్ కావాలనుకుంటే ఆ కోర్స్ క్లిక్ చేయండి, కంప్లీట్ కంటెంట్ కనిపిస్తుంది. సో మీరు ఏం చేస్తారంటే అట్లీస్ట్ ఒక టూ డేస్, మీకు ఈ ఆఫర్ ఏంటంటే ఒక టూ డేస్ ఉంటుంది. మరి టెన్షన్ పడకండి, సార్ వన్ రూపీ అన్నారు కేవలం టూ డేస్కే ఇస్తారని. నేను చెప్పేది ఒక మాట వినండి ఫస్ట్. సో ఇక్కడ వన్ రూపీయా, ఫిఫ్టీ రూపీసా, హండ్రెడ్ రూపీసా కాదు, ఫస్ట్ క్వాలిటీ కోచింగ్ చూడండి. జనరల్గా మనం ఒక కర్చీప్ కొనాలనుకుంటేనే, ఒక ట్వంటీ రూపీస్ పెట్టి కొనాలనుకుంటేనే మనం ఏ కలర్ బాగుంటుంది, ఆ క్వాలిటీ ఎలా ఉందని చెక్ చేస్తాం. అలాంటిది ఒక కోర్సు, మీ కెరీర్ సంబంధించిన కోర్సు మీరు తీసుకోవాలనుకున్నప్పుడు అది వన్ రూపీ ఉందా ట్వంటీ రూపీస్ ఉందా అని కంపేర్ చేయకండి. ఫస్ట్ మీకు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ వన్ రూపీ కోర్స్ మీకు ఇవ్వడం యొక్క ఉద్దేశం ఏంటంటే, సో కంప్లీట్ క్లాసెస్ వినండి. అంటే డెమో క్లాసెస్ కాదు, కంప్లీట్ క్లాసెస్ మొత్తం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ గ్రూప్ టూకి ఒక థౌజండ్ వీడియోస్ ఉన్నాయనుకోండి, థౌజండ్ వీడియోస్ ఓపెన్ ఉంటాయి మీకు. ఆ థౌజండ్ వీడియోస్లో, అంటే థౌజండ్ వీడియోస్ నేను టూ డేస్లో ఎలా చూస్తాను సార్ అని నేను మొత్తం క్లాస్ వినమని చెప్పట్లేదు. టూ డేస్లో నీ క్లాసెస్ కంప్లీట్ చేస్తాను కాదు, నీకు ఒక అవగాహన వస్తుంది. అంటే కంటెంట్ ఎలా ఉంది, ఫ్యాకల్టీ ఎలా చెప్తున్నారు, ఆ కంటెంట్ జనరల్గా మీకు డెమో క్లాస్ అంటే ఎలా ఉంటాయి, ఒక వన్ వీడియోనో టూ వీడియోసో త్రీ వీడియోసో పెడతారు, ఒక మంచి వీడియోస్ తీసుకొచ్చి అక్కడ పెడతారు, దాన్ని చూసి నువ్వు క్లిక్ చేస్తావు, అక్కడికి వెళ్ళాక నాకు నచ్చకపోవచ్చు, నచ్చవచ్చు, అక్కడ ఫ్యాకల్టీ బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఆ కంటెంట్ మీకు మొత్తం ఉండకపోవచ్చు. అంటే మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత లోపల క్లాస్ ఫీజు కడతారు, లోపలికి వెళ్ళిన తర్వాత మీకు హండ్రెడ్ పర్సెంట్ కంటెంట్ ఉండకపోవచ్చు. సో ఒక సబ్జెక్ట్లో మనకి ఒక హన్ సిక్స్టీ టాపిక్స్ ఉన్నాయనుకోండి, అక్కడ మీకు థర్టీ టాపిక్సే ఉండొచ్చు. తర్వాత వాళ్ళు అప్లోడ్ చేస్తారు, చేయకపోవచ్చు. సో ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ స్టూడెంట్స్ ఫేస్ చేస్తున్నారు. సో నాకు కూడా పర్సనల్గా ఎంతోమంది స్టూడెంట్స్ అన్నారు, సార్ నేను అక్కడ తీసుకున్నాను, అక్కడ నా క్లాస్ అంత నచ్చట్లేదు, అందుకని ఇక్కడ మళ్ళీ తీసుకుంటున్నాను అని. అంటే అలాంటి ప్రాబ్లం మీకు రావద్దు. సో నా దగ్గర ఇక్కడే తీసుకోవాలని నా ఉద్దేశం కాదు. ఫస్ట్ చూడండి, పోయేది ఉంది. నేను చెప్పేది ఒకటే రూపాయి కదా, వన్ రూపీ పెట్టి చూడండి. జస్ట్ వన్ రూపీ పెట్టి క్లిక్ చేయండి, మొత్తం ఒక అవగాహన వస్తుంది. సో అవగాహన వచ్చిన తర్వాత అప్పుడు డిసిషన్ తీసుకోండి. అంటే ఈ క్లాసెస్ నేను కంటిన్యూ చేయాలా వద్దని అప్పుడు డిసిషన్ తీసుకోండి.
అండ్ ఇందులో ఈ క్లాసెస్లో ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, మీకు అందుకే చెప్తున్నాను, ఆ టూ డేస్లో మీరు కంప్లీట్ క్లాసెస్ అన్ని సబ్జెక్ట్స్ వినండి, చూడండి, కంటిన్యూ చూడండి, అన్నీ ఉన్నాయో లేవో చూసుకోండి. తర్వాత మనకి ఈ ఏ ఎగ్జామ్ రాయాలన్నా జస్ట్ క్లాసెస్ వింటే సరిపోదు, టెస్ట్ సిరీస్ చాలా ఇంపార్టెంట్. మీకు ఇక్కడ ఈ అన్ని కోర్సులో కూడా మీకు క్లాసెస్తో పాటు మీకు టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. టెస్ట్ సిరీస్ అంటే మనకి complete test series all subjects సంబంధించినవి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ గ్రూప్ టూ ఉందనుకోండి, ఒక్కసారి ఓపెన్ చేయండి, అన్ని టెస్ట్ సిరీస్ కూడా ఓపెన్ ఉంటాయి మీకు, ఏది కూడా లాక్ ఉండదు. మా దగ్గర ఏదైతే కంటెంట్ ఉందో ఆ కంటెంట్ అంతా ఓపెన్లోనే ఉంటుంది టూ డేస్. ఆ టూ డేస్లో మీరు క్లాస్ అన్ని చూడండి, అబ్జర్వ్ చేయండి. అలాగే టెస్ట్ సిరీస్ చూడండి, టెస్ట్లు ఎలా ఉన్నాయో చూడండి. అంటే సిలబస్ మనకి క్లాసెస్ అప్డేటెడ్ చెప్పారా లేదా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏ ఎగ్జామ్లో అయినా అప్డేటెడ్ సిలబస్ చాలా ఇంపార్టెంట్. సిలబస్ అప్డేట్ అయిందో లేదో చూసుకోండి. అలాగే టెస్ట్ సిరీస్ కూడా ఎలా ఉన్నాయో చూసుకోండి. ఏదో ఒక కొన్ని క్వశ్చన్స్ కాదు, ఇవన్నీ ఈ టెస్ట్ సిరీస్ అన్ని సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మీకు ఏవైతే ఫ్యాకల్టీ గురించి చెప్పానో వాళ్ళందరూ ఈ ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకి సంబంధించిన ప్రిపేర్ చేసిన test series as per new trend, అంటే ప్రజెంట్ మనకి ట్రెండ్ ఎలా ఉంది, క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, సో దాన్ని బేస్ చేసుకొని మీకు ఈ టెస్ట్ సిరీస్ ఇచ్చారు. ఈ టెస్ట్ సిరీస్లో కూడా టాపిక్ వైజ్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఓకే, సో సో ఇవన్నీ మనకు ఒక దాదాపు ఒక్కొక్క కోర్సులో మినిమం హండ్రెడ్ టెస్ట్లు ఉంటాయి, మినిమం హండ్రెడ్ టెస్ట్లు అండి. ఓకే, సో అలాగే ఈ వీటితో కాదు, ఇంకా మళ్ళీ మళ్ళీ అప్డేట్ చేస్తూనే ఉంటారు. అంటే మెయిన్ ఎగ్జామ్స్ ముందు మీకు మాక్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. మాక్ ఎగ్జామ్స్ అంటే మనకి సేమ్, మనకి ఇప్పుడు for example group two one fifty marks ఉంది అంటే వన్ ఫిఫ్టీ మార్క్స్ సంబంధించిన సేమ్ యాజ్ it ఈస్గా negative marks with negative marks కూడా మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. సో ఇవన్నీ మీరు ఏ కోర్స్ కావాలనుకున్నా జస్ట్ కేవలం మీరు ఎవరైతే ఈ వన్ రూపీ కోర్స్ తీసుకున్నారో వాళ్లకు మాత్రమే, అంటే ఈ టూ డేస్ ఈ టూ డేస్ మాత్రమే ఉంటుంది. ఈ టూ డేస్ ఎప్పుడు ఉంటుంది మనకి? సో కేవలం మనకి ఈ టూ డేస్ వచ్చేసి ట్వంటీ నైన్త్ థర్టీ, ఓకే, ఈ టూ డేస్ మాత్రమే ఉంటుంది. ఈ టూ డేస్లో ఎవరైతే మనకు ఈ వన్ రూపీ కోర్స్ తీసుకున్నారో అంటే తర్వాత thirty first and first thirty first and first ఈ టూ డేస్ మీకు ఆఫర్ ఇస్తారు. సో ఈ వన్ రూపీ కోర్స్ తీసుకున్న వాళ్ళకి తర్వాత మీరు కంటిన్యూ చేయొచ్చు, చేయకపోవచ్చు, అది మీ ఇష్టం. ఓకే, అక్కడ వరకే స్టాప్ చేసుకోవచ్చు. లేదు మీకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఓకే సార్ బాగానే ఉంది అని అనుకుంటే మళ్ళీ మీకు ఆఫర్లో ఈ వన్ రూపీ కోర్స్ తీసుకున్న వాళ్ళకి two days thirty first and ఫస్ట్కి కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కి మీ కంప్లీట్ కోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. Just three ninety nine. Okay, మీరు టెన్షన్ పడకండి, సార్ మళ్ళీ నన్ను వన్ రూపీ అన్నారు, ఇప్పుడు త్రీ నైంటీ నైన్ అంటున్నారని చెప్పాను కదా. సో నువ్వేమీ పోగొట్టుకోవట్లేదు, వన్ రూపీ పెడితే నేనేం తీసుకోవట్లేదు అక్కడ, నీకు నచ్చితేనే ఈ త్రీ నైంటీ నైన్ తీసుకో, లేదంటే కంపల్సరీ ఏం కాదు. ఓకే, ఇక్కడ రూల్ ఏం లేదు. అక్కడ వన్ రూపీ తీసుకున్న వాళ్ళు మళ్ళీ త్రీ నైంటీ నైన్ తీసుకున్న రూల్ ఏం లేదు. సో మీకు ఏంటంటే కంప్లీట్ అవగాహన ఉండాలి. సో మీకు నచ్చితేనే తీసుకోండి, అదర్వైజ్ నచ్చకపోతే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో ఇలా ఏ కోర్స్ అయినా అంటే మీరు ఇందులో ఏ కోర్స్ అయినా తీసుకోండి. ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు మీరు ఏ కోర్స్ అయినా తీసుకోవచ్చు. అది కూడా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఓకే, సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు కంప్లీట్ కోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాము. అది కూడా ఇది న్యూ ఇయర్ సందర్భంగా మాత్రమే. మళ్ళీ థర్టీ ఫస్ట్ ఫస్ట్, మళ్ళీ చెప్తున్నాను, టూ డేస్ మాత్రమే ఉంటుంది, thirty first and first. Okay, so ఈ వన్ రూపీ కోర్స్ ఎప్పుడు ఉంటుంది? ట్వంటీ నైన్త్ అండ్ థర్టీ ఉంటుంది. ఈ టూ డేస్ చూడండి. తర్వాత థర్టీ ఫస్ట్ ఫస్ట్కి ఈ కోర్స్ కావాలనుకున్న వాళ్ళు మీకు నచ్చితేనే ఈ కోర్స్ తీసుకోండి. ఓకేనా? Right. So my dear friends, ఈ కోర్స్ కావాలనుకున్న వాళ్ళు, అంటే ఈ వన్ రూపీ కోర్స్ కావాలనుకున్న వాళ్ళు మీకు rsb education app download చేసుకోండి. కంప్లీట్ మీకు అందులో డీటెయిల్స్ ఉంటాయి, ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా డిస్క్రిప్షన్లో మీకు లింక్ కూడా ఇచ్చారు. సో అక్కడ నుంచి కూడా మీరు అక్కడ క్లిక్ చేయగానే మీరు డైరెక్ట్గా యాప్లోకి వెళ్తారు. అక్కడ కంప్లీట్ కంటెంట్ చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పినట్టు జస్ట్ ఒక వన్ రూపీ అయితే పెట్టి మీరు తీసుకోండి ఫస్ట్ అయితే. సో ఒక్క టెస్ట్ రాయండి, మీకు తెలుస్తుంది అసలు ఆర్ ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో టెస్ట్ యొక్క స్టాండర్డ్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. ఒక్క టెస్ట్ రాయండి, అన్ని క్లాసెస్ జస్ట్ వినండి, చూడండి, అబ్జర్వ్ చేయండి. ఓకే, మీకు నచ్చితేనే తీసుకోండి. అండ్ ఇది ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి, ఎవరైతే మీకు తెలిసిన వాళ్ళకి కానీ, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళకి కానీ, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? All the best.